మీరు ఇలాంటి గాంజాయి రిలేటెడ్ లేకపోతే నాటు సారా అమ్ముతాం, ఇవన్నిట్లో మీ రోల్ ఉంది అని మిమ్మల్ని ఆల్రెడీ గుర్తించడం జరిగింది. సో ఇప్పుడు నుంచి, ఈ రోజు నుంచి మీ దగ్గర there are two ways, రెండు దారులు ఉన్నాయి అయితే మీ ఫ్యూచర్ లైఫ్ ఎలాగెళ్తారు. అందుకే ఈ మొత్తం ప్రోగ్రామ్ పేరు కూడా పరివర్తన. మీ
నేను ముందు ఈ గంజాయి కేసులో ఒకటి పట్టుకున్నారు. ఆ తర్వాత యూటర్న్ కౌన్సిలింగ్ ఇచ్చి ఆ తర్వాత నుంచి నేను దాని జోలికి వెళ్ళడం మానేశాను.
నేను గంజాయి తీసుకున్నప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడేవాడిని నాకే తెలియదు. వాళ్ళతో మిస్బిహేవ్ చేసేవాడిని. కానీ ఇప్పుడు అవన్నీ మానుకున్నాను. సిఐ సారు, ఎస్ఐ సార్ వీళ్ళందరూ కౌన్సిలింగ్ అవ్వడం నుంచి ఒక 2-3 మంత్స్ అవుతుంది. అప్పటి నుంచి నేను గంజాయి మానేశాను.
గంజాయి తాగేవారిని, అమ్మేవారిని ప్రోత్సహించనని మనస వాచ కర్మణ ప్రమాణం చేయుచున్నాను.
మన విజయనగరం వార్తలు మన Way2News. Download Way2News app.